నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. అనుకున్న ఆర్థికాభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఇతరమైనటువంటి వ్యాపకాలను పక్కన పెట్టి వ్యాపార అభివృద్ధి కోసం ప్రయత్నం చేయండి. విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ షణ్ముఖనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు అన్ని రకాలుగా యోగదాయకంగా ఉండే అవకాశం ఉన్నది. విద్యార్థులకు కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. ప్రయాణాల్లో పలు రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. వాహన సంబంధమైనటువంటి సౌకర్యాలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు శ్రమ పెరుగుతుంది. మానసికమైనటువంటి ఆందోళన కూడా చెందుతుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఉంటుంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ అయ్యప్ప స్వామి వారికి అర్చన నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వాళ్లకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. మాటల యొక్క విలువలు పెరుగుతుంటాయి. సంఘంలో పరిచయాలు ఉపయోగపడుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు భూ సంబంధమైనటువంటి విలువైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. షేర్లకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. నూతన కార్యక్రమాలు చేపడుతుంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగపరంగా కాస్త శ్రమ పెరుగుతుంది. ఆశించినటువంటి గుర్తింపు గౌరవాలు కూడా పొందుతుంటారు. దగ్గర వ్యక్తుల నుండి ఆర్థిక సహకారాన్ని పొందుతుంటారు. చేపట్టిన పనుల్లో పట్టుదలతో వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి.
తులారాశి వారు ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపడకూడదు. అలాగే భవిష్యత్తు అవసరాల దృష్ట్యా అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అన్నపూర్ణ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అన్నపూర్ణాష్టకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు మాటల విలువలు పెరుగుతుంటాయి. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి సమస్యలు కొన్ని పెరుగుతుంటాయి. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం నిర్వహించండి. ధనుస్సు రాశి వాళ్లకు న్యాయ సంబంధమైనటువంటి చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. సలహాలు సూచనలు అవసరమవుతుంటాయి. ఆత్మస్థైర్యంతో వ్యవహరిస్తూ ఉండండి. కొన్ని సంఘటనలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామ జయరామ జయ జయ రామరామ అంటూ అధికంగా రామనామాన్ని జపిస్తూ ఉండండి. మకర రాశి వాళ్లకు వ్యక్తిగతంగా కొన్ని మానసికమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని రకాల సమీక్షలు చేసుకోవటం మంచిది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలతో కూడినటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగ కార్యక్రమాలు అనుకూలిస్తాయి. వ్యాపార కార్యక్రమాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులకు తగినటువంటి లాభాలు కలిసి వస్తాయి. రాజకీయ వ్యాపార రంగంలో అనుకూలతలు ఉంటుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభిస్తారు. కుటుంబ పెద్దల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఔదుంబర పాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.